తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఈరోజు పరిగి మండలంలో నర్సాపురం పంచాయతీ ముదిరెడ్డిపల్లి
ముదిరెడ్డిపల్లి, బీరేపల్లి.
ముదిరెడ్డిపల్లి బీరేపల్లి కొత్తపల్లి నుంచి వైసీపీ పార్టీ నుంచి మనం చేస్తున్న అతి తక్కువ కాలంలో ఈ పదహైదు నెలల్లో అభివృద్ధి చూసి మరి మన తెలుగుదేశం పార్టీలోకి చేరిన మీ అందరికీ పార్టీ తరఫున ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. గతంలో చాలామంది ఇందులో కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నవారే, మరేదో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఈ రాష్ట్రాన్ని ఏదో అభివృద్ధి చేసేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అని చే నమ్మి మేము మోసపోయాం. గత ఐదేళ్ళలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు అతి తక్కువ కాలంలోనే రాష్ట్రము అభివృద్ధి జరుగుతుంది, నియోజకవర్గం కూడా అభివృద్ధి కార్యక్రమాలు, ఒక పక్క సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమాలు, పెన్షన్ కావచ్చు, మరి అన్నదాత సుఖీభవ కావచ్చు, మరి మెగా డిఎస్సి కావచ్చు, దీపం టూ, మరి అదేవిధంగా తల్లికి వందనం, అంతేకాకుండా మరి స్త్రీశక్తి పథకం దగ్గరలోనే మనం హౌసింగ్ కూడా ఇస్తున్నాం. మరి ప్రతి ఊర్లోనూ కూడా రోడ్లు కూడా వేస్తున్నారని తెలుసుకొని చూసి అభివృద్ధికి మేము కూడా మేము సైతం అంటూ మన పార్టీలోకి చేరారు. మరొక్కసారి మీకు అందరికీ ధన్యవాదాలు. మరి అందరు లీడర్లందరినీ కలుపుకొని మీకు కూడా ఖచ్చితంగా న్యాయం జరుగుతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి, మన పెనుగొండ శాసనసభ్యులు రాష్ట్ర బీసీ సంక్షేమ ఈడబ్ల్యూఎస్ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ గారు పెనుగొండ నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ముగ్ధులై ఈరోజు పరిగి మండలం సంబంధించి నరసాపురం పంచాయతీకి సంబంధించినటువంటి వైసీపీ నాయకులు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలోకి చేర మన మంత్రి సవితమ్మ గారి ఆధ్వర్యంలో చేరడం జరుగుతుంది. ఈ సందర్భంగా తిమ్మయ్య వార్డు మెంబర్ ముదిరెడ్డిపల్లి వారిని మన మంత్రివర్యులు కండువా వేసి ఆహ్వానిస్తారు. తిమ్మయ్య వైసీపీ వార్డు మెంబర్ ఈరోజు టీడీపీలోకి రావడం జరుగుతుంది. అదేవిధంగా సంజీవ రాయప్ప వార్డు మెంబర్ బీరేపల్లి, అదేవిధంగా ఆర్జే రామాంజనప్ప, అదేవిధంగా పి నారాయణప్ప, అదేవిధంగా హరీష్, నాగరాజు, వీరంతా గతంలో వైసీపీలో ఉండేవాళ్ళు. అయితే తెలుగుదేశం పార్టీలో మన మంత్రి సవితమ్మ గారు చేస్తున్నటువంటి అభి అభివృద్ధి కార్యక్రమాలపై ఆకర్షితులై ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగి జరుగుతుంది. వారందరికీ మన మంత్రివర్యులు కండువాలు వేసి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.